విమానాశ్రయంలో revanthreddy chandrababu భేటీ. స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జరగనున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం జ్యూరిచ్ విమానాశ్రయంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. ఉమ్మడి పాలనలో ఇదే పరిస్థితి. మనం తెలంగాణ వచ్చినాక 10 ఏళ్ళు కేసీఆర్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. ఇప్పుడు అదే గురువైన చంద్రబాబు గారి డైరెక్షన్లో నడుస్తున్న రేవంత్ రెడ్డి గారు నిన్న దావోస్ పర్యటనలో ఇద్దరు మంత్రులు కలవడం జరిగింది. దీనివలన మనకొచ్చే కంపెనీలు కూడా ఆంధ్రకే తరలి వెళ్తాయనే ఆందోళన రాష్ట్ర ప్రజలలో ఉంది. గురువు శిశువు సంబంధాలు ఎలా ఉన్నాయంటే ఆ రోజు కేసీఆర్ పోతే ఏ విధంగా ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పోతే ఏ విధంగా ఉన్నదని మనం మీడియాలో చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం రాష్ట్ర రాజకీయాలు మరియు దేశ రాజకీయాల్లో చంద్రబాబు గారికి ఎక్కువ ప్రాధాన్యత ఉండడం వలన ఎక్కువ ప్రాజెక్టులు అయిన ఆంధ్రకే పోతాయని ఆందోళన ఉన్న ప్రజలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పోవుడే దావోస్కు పోవుడే తప్ప ఒక్క ప్రాజెక్టు కూడా తేలేకపోతున్నారు. దీనిపై ప్రజలు మొత్తం ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు మళ్ళీ గురువు శిష్యులు కలవడం వలన మన తెలంగాణకి ఎంతో కొంత అన్యాయం జరుగుతుందని ఇక్కడ ఉన్న విద్యార్థులు మరియు ప్రజలు కూడా ఆందోళన చెందే పరిస్థితులు ఉన్నారని తెలియజేయడం జరుగుతుంది.